పుష్ప పుష్పరాజు సల్ల సల్లని చేతులకు గాజులు పెట్టి మము దయ చూడగ వచ్చే పుష్ప పుష్పరాజు కళకు గజలు కట్టి మమ్ము కరుణించగా వచ్చే పుష్ప పుష్ప త్రీ వచ్చేలోపు ఈ సినిమా కనుక వస్తే అల్లు అర్జున్ ఆర్మీ గల్లా ఎగిరేసుకొని పండుగ చేసుకునే రోజు దగ్గరలోనే ఉంది. కంగారు పడకండి, ఎవరు ఏమన్నా పట్టించుకోవద్దు. అల్లు అర్జున్ ఆర్మీకి అయితే పుట్టినరోజు, అల్లు అర్జున్ పుట్టినరోజే పొద్దున్నే హ్యాపీగా హాయ్ బాయ్ చెప్పి.
ఆ, నేను మాట్లాడతాను, నువ్వేం మాట్లాడు.
అన్న అల్లు కానీ
ఆగుతావారా కరోడా?
Just wait.
Kattappa, ఇప్పుడు బన్నీది పుట్టినరోజు కదా, ఆ సందర్భంగా ఏదన్నా ఒక చిన్న సాంగ్ పాడవా?
Happy birthday to you Bunny Allu Arjuna.
ఆ,
ఇదే అది అమ్మవారి పాట ఏదో ఉండే కదా పుష్ప టూలో సినిమా, దాన్ని
ఆ.
గంగమ్మ తల్లి.
కొద్దిగా గంగా రేణుక తల్లి ఉంది కదా, దాన్ని కొద్దిగా మాడిఫికేషన్ చేశాను. అంటే మనం ఫ్యాన్స్ ఫ్యాన్స్ లాగా వాడుకోనికి. ఎర్ర ఎర్రని పారని పెట్టి మము ఆనందింపగ వచ్చే పుష్ప పుష్పరాజు సల్ల సల్లని చేతులకు గాజులు పెట్టి మము దయ చూడగ వచ్చే పుష్ప పుష్పరాజు కళకు గజలు కట్టి మమ్ము కరుణించగా వచ్చే పుష్ప పుష్పరాజు పుష్ప పుష్పరాజు నీలిరంగు చీర కట్టి పుష్ప పుష్పరాజు నిండుగా వచ్చనయ్య పుష్ప పుష్పరాజు మెల్లో నమ్మలేల దండ పుష్ప పుష్పరాజు మా మేలు కోసం వచ్చనయ్య పుష్ప పుష్పరాజు నిమ్మ నిండుగా నిమ్మల్ల దండ పుష్ప పుష్పరాజు నిల్వెత్తు దర్శనము పుష్ప పుష్పరాజు తన నిండా పూలు పెట్టి పుష్ప పుష్పరాజు టాకీసుకొచ్చనయ్య పుష్ప పుష్పరాజు కళ్ళ నిండా కాటుక్క పెట్టి పుష్ప పుష్పరాజు కరుణించవచ్చనయ్య పుష్ప పుష్పరాజు ముక్కు పుడక పెట్టి పుష్ప పుష్పరాజు త్రిశూల మెత్తనయ్య పుష్ప పుష్పరాజు మాలివుడు చూడంగ పుష్ప పుష్పరాజు మైమర్సిపోయారయ్య పుష్ప పుష్పరాజు కోలీవుడు చూడంగ పుష్ప పుష్పరాజు కేకల్లు పెట్టరయ్య పుష్ప పుష్పరాజు టాలీవుడు చూడంగ పుష్ప పుష్పరాజు టంగు మడతబడనయ్య పుష్ప పుష్పరాజు శాండల్వుడు చూడంగ పుష్ప పుష్పరాజు సాగిల్ల పడ్డరయ్య పుష్ప పుష్పరాజు ముంబాయి స్టారులంతా పుష్ప పుష్పరాజు మోకారిల్లిరయ్య పుష్ప పుష్పరాజు కోరిక ఘోరంగ పుష్ప పుష్పరాజు బ్యానర్లు కట్టినాము పుష్ప పుష్పరాజు ఆశలు తీరంగ పుష్ప పుష్పరాజు వేషాలు వేసినాము పుష్ప పుష్పరాజు నిన్ను మించి లోకాన ఐకాను ఎక్కడుండు నీ వెంట రంగరంగ అల్లు ఆర్మీ ఉంది చూడు విన్నపాలు ఆలకించి విజయాలు సాధించు నిన్ను ప్రేమించే వారికి నిల్వెత్తు నీడ నీవు Pushpa Pushparaju Pushpa Pushparaju Pushpa Pushparaju Pushpa Pushparaju. Happy birthday to you Allu Arjun. Thank you, thank you very much.
Kattappa గారికి చాలా హ్యాపీ.
పుట్టినరోజు హ్యాపీగా అందరికి హాయ్ బాయ్ చెప్పిండు. సాయంత్రం వరకు పొద్దున ఏదో గ్లిమ్స్ పెట్టినారు. అల్లు అర్జున్ విత్ అట్లీతో కలిసి సూపర్ లెవెల్ గా ఇక్కడ ఎక్కిర్రు, ఇండియాలో ఫ్లైట్ ఎక్కిర్రు, డైరెక్ట్ లాస్ ఏంజల్స్ లో దిగిర్రు. Allu Arjun, Allu Arjun army, Atlee. So ఒక్కసారి ఆలోచించుకోండి, మరొక్కసారి ఈ మూడు కలిసినాయి ఏళ్ళు, మళ్ళీ మూడు కలిసినాయి విత్ అనిరుద్ధ్ మ్యూజిక్ అంటున్నారు. అనిరుద్ధ్ కనుక ఈ తోడైతే నాలుగు ఏళ్ళు నలు దిక్కులు పిక్కటిల్ల. తెలుగు రాష్ట్రాల నలు దిక్కులు కాదు, ఇండియన్ భాషలో నలు దిక్కులు కాదు, ప్రపంచ లెవెల్లో నలు దిక్కులు పిక్కటిల్లేలా అఖండ విజయం అందుకోబోతున్నారు. సో అంటే మనకు ఒక సూపర్ మ్యాన్ చూపించబోతున్నారు. మనకు సూపర్ మ్యాన్ ఎవరా అంటే హనుమాన్ అని మనం చాలా గొప్పగా చెప్పుకుంటాము. వాళ్ళకు ఇండి ఇంగ్లీష్ సినిమాలకు బ్యాట్ మ్యాన్, రకరకాలుగా సూపర్ మ్యాన్, వాటర్ మ్యాన్ ఏమేమో తీశారు కదా. సో మనకున్న ఒకే ఒక్క మ్యాన్ సూపర్ మ్యాన్ అని చెప్పి హనుమాన్ అని చెప్పేసి చిరంజీవి అని ఎలా అన్నాడో, మరో సూపర్ మ్యాన్ అంటే అవతార్ రేంజ్ లో మనకు కొన్ని క్లిప్స్ కూడా కనపడ్డాయి. సో అవతార్ రేంజ్ లో ఒక గొప్ప సినిమా, గొప్ప త్రీ డీ లాంటి విజువల్, అంటే ఒక విజువల్ విజువలైజేషన్ ఒక పండుగ లాంటి వాతావరణం అంటారు కదా అవతారు. మనకు రీసెంట్ గా వచ్చిన అవతార్ టూ కూడా ఎలాంటి విజువల్స్ గ్రాఫిక్స్ ఉన్నాయో వాళ్ళే విఎఫ్ఎక్స్ కూడా అవతార్కి ఇచ్చిన వాళ్ళు ఇస్తున్నారంట. సో సన్ పిక్చర్స్ తీసుకున్నారంటే సన్ అంటే సూర్యుడు, సో మంట మంట పుట్టించబోతున్నారు అనమాట. సో నాకు తెలిసి వన్ ఇయర్ పట్టొచ్చు, వన్ అండ్ హాఫ్ ఇయర్ పట్టొచ్చు. పుష్ప త్రీ వచ్చేలోపు ఈ సినిమా కనుక వస్తే అల్లు అర్జున్ ఆర్మీ గల్లా ఎగిరేసుకొని పండుగ చేసుకునే రోజు దగ్గరలోనే ఉంది. కంగారు పడకండి, ఎవరు ఏమన్నా పట్టించుకోవద్దు. అల్లు అర్జున్ ఆర్మీకి అయితే పుట్టినరోజు, అల్లు అర్జున్ పుట్టినరోజే పొద్దున్నే హ్యాపీగా హాయ్ బాయ్ చెప్పిండు, అందరు హ్యాపీగా ఆనందించి వెళ్ళిపోయారు. సో సాయంత్రం వరకు ఈ క్లిప్స్ చూసి చూడని వాళ్ళు కూడా సాయంత్రం వరకు అక్కడక్కడ ఏంటి పబ్లిక్ టాక్ చూసి చూసేసి పండుగ చేసుకుంటున్నారు. అసలు ఆ చిన్న ఇక్కడ ఎక్కి అక్కడ దిగిన కొన్ని క్లిప్స్కి, వర్కింగ్ సంబంధించిన స్టిల్స్కి, అలాగే లేజర్ ఎఫెక్ట్తో తన ఫేస్ని కవర్ చేస్తూ అంటే స్కానింగ్ చేస్తున్నారు మాస్క్ ప్రిపేర్ చేయడానికి, అంటే ఒక సూపర్ మ్యాన్ లాగా ఒక అవతార్ రేంజ్లో తీయడానికి. సో ఆ వాటికి వచ్చిన కట్టింగ్ కానీ అంటే ఎడిటింగ్ చేసిన విధానం ఆ సందర్భంలో బీజిఎం కూడా వండర్ఫుల్ ఉంది. అంటే ఒక సినిమాలో ఇంటర్వెల్ బ్యాంగ్, క్లైమాక్స్లో ప్రీ క్లైమాక్స్ అంటారు కదా, సో ఆ రేంజ్లో ఆ క్లిప్పే కనపడుతుంది. అంటే సినిమా ఏ రేంజ్లో ఉంటుందో ఒకసారి ఆలోచించుకోండి. సో అలా అలాగే అట్లీని అవమానించిన వాళ్ళకి, అనుమానించిన వాళ్ళకి, అట్లీని తిట్టిన వాళ్ళకి ఆయన కలర్ చూసి ఎంతో మంది ఘోరంగా తిట్టిరంట. సో ఈ రోజు అల్లు అర్జున్ ఆర్మీతో కలిసి, అల్లు అర్జున్తో కలిసి అట్లీ అఖండ విజయం అందించబోతున్నాడు. ప్రపంచ స్థాయిలో తెలుగోడి జెండా, భారతీయ జెండా, టాలీవుడ్ సినిమా అంటే భారతీయ సినిమా అని చెప్పేసి హాలీవుడ్ బోర్డు పక్కన మన బోర్డు నిలబెట్టడానికి సిద్ధమయ్యారు. సో తెలుగు భాష ఇప్పటికే ప్రపంచ స్థాయిలో అందరికి తెలిసిపోయింది. మరొకసారి దేశ భాషలందు కాదు తెలుగు భాష, ప్రపంచ భాషలందు గొప్ప భాష తెలుగు భాష లెస్స అని చెప్పి నిరూపించ నిరూపించడానికి సిద్ధమయ్యారు. సో జై అల్లు అర్జున్, జై అల్లు అర్జున్ ఆర్మీ, జై టాలీవుడ్ సినిమా, జై ఇండియన్ cinema. Thank you, thank you very much. Once again happy birthday to you Allu Arjun. Thank you, thank you, thank you very much. Love you all.
Allu Arjun కి పుట్టినరోజు ఈ రోజు ఇలా చెప్పినందుకు కట్టప్పకు ఈ రోజు
శుభాకాంక్షలు.
సన్మానమా?
కాగితాల పూలు చల్లుతున్నాం.
Thank you, bye bye. అరే లైవ్ ఆపాను రా.
లైవ్.